ఇప్పుడు జగద్గురువులు చెప్పినట్టుగా ప్రతి విషయానికి శృతి స్మృతి సదాచారాలు ప్రమాణం. ఈనాడు చాలామంది యువతకి వీటిలన్నింటినీ చదవాలని చెప్పి ఉంటుంది, భగవద్గీత, రామాయణం. అయితే మూలాన్ని చదవాలంటే సంస్కృతం తెలిసి ఉండాలి. అందరికీ మొదటి నుంచి ఇప్పుడు అది చదివంగానే సంస్కృతం అర్థమయ్యేంత సంస్కృతం అభ్యసించడానికి అందరికీ అవకాశం లేదు. అనువాదాలు చూడాలి లేదా ఎవరో చెప్పింది వినాలి. ఇట్లాంటప్పుడు స్వయంగా అధ్యయనం చేసుకోవడానికి ఎటువంటి గ్రంథాలు ఉపయోగకరంగా ఉంటాయి? ఆ అధ్యయన పద్ధతిని సంస్కృతం రాని వాళ్ళు, అంతగా అభినివేశం లేని వాళ్ళు ఎటువంటి గ్రంథాలని అధ్యయనం చేస్తే, ఏ గ్రంథాలని అధ్యయనం చేస్తే వాళ్ళకి ఎక్కువ ఉపయోగం కలుగుతుంది?
అంటే ఇక్కడ సంస్కృతం రావడం రాకపోవడం అనేది విషయం కాదు. సంస్కృతం వచ్చినా రాకపోయినా ఈ భగవద్గీతాది గ్రంథాలనే చదవాలి. ఎందుకు అనంటే ఈ గ్రంథముల యొక్క గొప్పతనం అంటే ఆ భగవంతుడు ఉపదేశించినటువంటి భగవద్గీత కావచ్చు, అథవా శంకరాచార్యులు వారు రచించినటువంటి ఎన్నో గ్రంథాలు, ప్రకరణ గ్రంథాలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సంస్కృతం వచ్చా రాదా అనేది వేరే విషయం, కానీ చదవాలంటే ఈ గ్రంథాలని చదివితేనే అది చాలా ఉత్తమం. అయితే సంస్కృతం రాదు కదా, చదివితే ఏమిటి ఉపయోగం అని చాలామందికి అనిపించవచ్చు. ఎందుకంటే చదివినప్పుడు, ఒక గ్రంథం చదివినప్పుడు అది అర్థమైతే కదా ఉపయోగం, అది అర్థం కాకుండా దాన్ని చదివితే ఏమిటి ఉపయోగం అని అనిపిస్తుంది చాలామందికి. కానీ అర్థం కాకుండా చదివితే ఏమిటి ఉపయోగం అనేది మిగతా గ్రంథాల విషయాల్లో ఉండొచ్చు, కానీ ఈ భగవద్గీత అథవా శంకరులు రచించినటువంటి గ్రంథాల విషయంలో మాత్రం ఆ మాటకు అవకాశం లేదు. ఎందుకంటే ఈ గ్రంథముల యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే అవి అర్థం కాకపోయినా కూడా ప్రతిరోజు వాటిని కనుక పారాయణ చేశాము అనంటే మనకి తెలియనటువంటి ఒక అలౌకికమైన సంస్కారం ఖచ్చితంగా మనకు ఏర్పడుతుంది. అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అదే ఈ గ్రంథముల యొక్క గొప్పతనం. ఇప్పుడు ఉదాహరణకి భగవద్గీత గ్రంథం ఉంది, దాని యొక్క గొప్పతనం ఎంత? చాలా గొప్పది ఆ గ్రంథం. ఎందుకు అంటే దాని గొప్పతనం ఎంత అనే విషయం గురించి ఎక్కువ వివరించకుండా ఒక మాటలో చెప్పాలంటే, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి మన శాస్త్రంలో, మన ధర్మంలో, మన పరంపరలో. కానీ ఎన్ని గ్రంథాలున్నా కూడా ఒక గ్రంథానికి జయంతిని ఆచరించడం అంటే అది భగవద్గీతకి మాత్రమే మనం ఆచరిస్తాం. గీతా జయంతి అని ప్రతి సంవత్సరం ఇప్పుడే ఇంకా రాబోతుంది, ఇంకో నెల రోజుల్లో వస్తుంది. మార్గశిర శుక్ల ఏకాదశి రోజు గీతా జయంతి అని ఆచరిస్తాం. ఏదో వ్యక్తులకి జయంతిలోనే ఆచరించేది ఉంది, కానీ ఒక గ్రంథానికి ఎక్కడైనా గీతా జయంతి అని ఆచరిస్తామా అని అంటే అది భగవద్గీతకి మాత్రమే ఆచరిస్తాం. ఎందుకలాగా, ఏమిటా గ్రంథం యొక్క గొప్పతనం అంటే ఇదే గొప్పతనం. అది ఆ భాష అనేది రాకపోయినా కూడా ఆ వాక్యములు మన నోటి నుంచి వెలువడినాయి, ఆ వాక్యములు మన నోటి నుంచి మన చేత ఉచ్చరింపబడినాయి అనంటేనే చాలు ఆ గ్రంథం యొక్క ఆ శబ్దములకు ఉన్నటువంటి గొప్పతనమే అది. ఎందుకంటే యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృత అని ఈ గీత యొక్క మహిమ గురించి చెప్పారు. స్వయంగా భగవంతుడి యొక్క ముఖారవిందం నుంచి వచ్చినటువంటిది ఈ భగవద్గీత. కాబట్టి ఇదే చాలు దీని యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి. కాబట్టి ఏ శబ్దములనైతే భగవంతుడు నేరుగా ఉచ్చరించాడో అదే శబ్దాల్ని మనం భగవద్గీతను పఠించేటప్పుడు ఉచ్చరిస్తున్నాము అనంటే ఆ శబ్దముల వెనక భగవంతుడి యొక్క మహిమ, భగవంతుడి యొక్క అంశము తప్పకుండా ఉండనే ఉంటుంది. కాబట్టి ఆ శబ్దాల్ని గనక మనం పఠించినప్పుడు, ఆ శ్లోకాల్ని మనం పఠించినప్పుడు ఏమవుతుంది అనంటే ఆ భగవద్ అనుగ్రహం అనేది ఆ శబ్దాల వెంటే తప్పకుండా మన దగ్గరికి వస్తుంది, మనకి లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీన్ని చక్కగా రోజు భగవద్గీతని పారాయణ చేయడం అథవా శంకరాచార్యుల వారు రచించినటువంటి ఆ స్తోత్రముల్ని, చిన్న చిన్న ప్రకరణ గ్రంథాలని వాటన్నింటినీ కూడా పఠించడం అనేటటువంటి ఒక అభ్యాసాన్ని గనక, ఒక అలవాటుని గనక రోజు అందరూ పెట్టుకుని ఎంత వీలైతే అంత, కనీసం ఒక శ్లోకమా, 10 శ్లోకాలా, ఒక అధ్యాయమా, ఒక స్తోత్రమా, ఏదైనా సరే కొన్ని శ్లోకాలనైనా శ్రద్ధగా పఠించేటటువంటి అలవాటును గనక పెట్టుకుంటే తప్పకుండా కాలక్రమేణా అక్కడ చెప్పబడేటటువంటి విషయాలన్నీ కూడా మనకి తప్పకుండా తెలుస్తాయి. అందులో కొంత కొంత కొంచెం కొంచెంగా అక్కడ ఉన్నటువంటి విషయముల యొక్క పరిజ్ఞానం, పరిచయం అనేది మనకి తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే ఇంత జరిగిందంటే చాలు, ఇందాక చెప్పినట్టుగా ఈ శ్లోకాల్ని పఠించేటప్పుడు తప్పకుండా ఆ భగవద్ అనుగ్రహం కూడా మన వెంట ఉండనే ఉంటుంది. కాబట్టి తర్వాత తర్వాత మన జిజ్ఞాసకి అనుగుణంగా కావలసినటువంటి గురువు తప్పకుండా మనకి లభిస్తాడు. ఆ ఒక అవకాశాన్ని, ఆ ఒక ఏర్పాటుని భగవంతుడే తప్పకుండా చేస్తాడు. ఖచ్చితంగా ఆ భగవంతుడే మనకి గురువుని చూపిస్తాడు. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఏదో గురువు పేరుతో చాలా మంది ఉండొచ్చు. గురువు గురువు అసలు ఈ గురువు అనే శబ్దానికే విలువ పోయింది చాలా చోట్ల. ఏం గురువు, ఏమిటి సమాచారం, ఏంటి విషయం, ఎలా నడుస్తోంది అని ఈ గురువు అనే శబ్దాన్ని ఇలాంటి అర్థాల్లో ఇంత నాశనం చేశారు ఈ పదానికి. ఒకడు ఇంకోటితో మాట్లాడేటప్పుడు ఏం గురువు బాగున్నావా అని మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇలా మాట్లాడుతున్నారు అంటే గురువు శబ్దానికి ఉన్నటువంటి మర్యాదను మొత్తం తీసేసి ఇలా మాట్లాడుతున్నారు ఇప్పటి కాలంలో. అంటే అయినా కూడా అక్కడికి ఏమైందంటే ఈ గురువు అనేటటువంటి శబ్దానికి ఉన్న విలువనంతా తీసేసి ఇలా మాట్లాడుతున్నా కూడా గురు ఇటువంటి పరిస్థితిలో కూడా గురువు అని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నా కూడా నిజమైన గురువులు కూడా ఖచ్చితంగా ఉండనే ఉన్నారు. నిజంగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, చెప్పేటటువంటి వాళ్ళు కూడా అక్కడక్కడ ఖచ్చితంగా ఉన్నారు. అయితే మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, వెతుక్కొని వెళ్ళాలి. వెతికి అలా ఆ సరైనటువంటి గురువు దగ్గరికి మనం పెద్దల మార్గదర్శనాన్ని పొంది సరైనటువంటి వాళ్ళ నుంచి తెలుసుకొని అటువంటి గురువుని మనం ఆశ్రయించాలి. ఆ మార్గాన్ని ఇప్పుడు చెప్పినట్టుగా వీటిని పఠించేటప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా మనకు ఆ మార్గాన్ని చూపిస్తాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఈ గ్రంథముల్లో ఉన్నటువంటి విషయాల్ని ప్రతిపాదన చేస్తూ అక్కడ ఉన్నటువంటి విషయాల్ని చెప్తూ కొన్ని గ్రంథాలని, కొన్ని పుస్తకాల్ని ప్రామాణికమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి కొన్ని పుస్తకాలు ఉండనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటి కాలంలో ఉపన్యాసాలు సరైనటువంటి పండితులు, సరైనటువంటి సంప్రదాయంగా అధ్యయనం చేసినటువంటి పండితులు చేసేటటువంటి ఉపన్యాసాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్ మాధ్యమంలో చాలామంది చూస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడే మేము ఇక్కడ చేసేటటువంటి ప్రవచనాలే ఎంతోమంది ఎక్కడో చాలా చోట్ల చూస్తుంటారు, మా దగ్గరకు వచ్చి చెప్తుంటారు, మీ ప్రవచనం మేము చూసాము. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు, కానీ మేము చూసాము అని చెప్పి చెప్తున్నారు. మేము చెప్పినటువంటి విషయాల్ని కూడా తెలుసుకోగలుగుతున్నారు. ఇంకా మన పండితులు వాళ్ళందరూ కూడా చేసేటటువంటి చాలా చాలా చోట్ల మన యొక్క సంస్థ ద్వారా ఏర్పరిచేటటువంటి కార్యక్రమాల్లో కూడా చెప్పేటటువంటి ప్రవచనాలు అందరూ కూడా చాలా చోట్ల వింటున్నారు. అటువంటి ప్రామాణికమైనటువంటి వ్యక్తుల నుంచి ప్రవచనాలను విని చాలా విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈ రకంగా ఉన్నటువంటి మార్గాలన్నింటినీ కూడా ఉపయోగించుకొని, సరైనటువంటి మార్గాలను ఉపయోగించుకొని తప్పకుండా ఈ మార్గంలో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది అందరికీ ఉండనే ఉన్నది. కాబట్టి ఈ గ్రంథాల్ని చదవడం అనేది చాలా ముఖ్యం. ఒకటి భగవద్గీత, రెండు శంకరాచార్యుల వారు రచించినటువంటి ప్రకరణ గ్రంథాలు. వీటి నుంచి మొదలు పెడితే తర్వాత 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 ఇంకా మనం ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. కాబట్టి ఈ గ్రంథాలని పఠించాలి. అర్థం తెలిసినా తెలియకపోయినా, భాష వచ్చినా రాకపోయినా ఆ శబ్దాల్ని పఠిస్తే చాలు. తద్వారా మనకు ఒక విధమైనటువంటి మంచి సంస్కారం అనేది ఏర్పడుతుంది. ఆ సంస్కారమే ఈ మార్గంలో మనం ముందుకెళ్ళి మన లక్ష్యాన్ని చేరుకోవడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు.